కొంచెం ఎక్కువ ఉన్నాయి. కానీ ఏంటంటే మనకి ఫ్యామిలీ, వెంకటేష్ బాబు గారు అంటే ఫ్యామిలీ కదా, అది చూసాక ఇది ఎక్కువ వాయలెన్స్ అనిపిస్తుంది. బట్ ఏంటంటే ఒక మంచి పని కోసం చేస్తున్నాడు కాబట్టి మనం కూర్చోబెట్టేశారు.
అంటే చాలా మంది లక్ష్మి సినిమాలో ఫైట్స్ గుర్తొచ్చాయి అంటున్నారు, మీకు అలా అనిపించింది?
అలా ఏం అనిపించలేదండి, దేని దారి దానిలానే అనిపించింది. అలా అద్భుతంగా చేసిందండి, మామూలుగా చేయలేదు అసలు.
చిన్నపిల్ల పర్ఫార్మెన్స్ ఎలా
అసలు లీనమైపోయాం మనం. ఆ పాప చేస్తున్నంత సేపు నిజంగా కంటితడి పెట్టించేసింది చాలా.
మరి సంక్రాంతికి బెస్ట్ మూవీ అంటారా?
Yeah, best movie Venkatesh గారికి అయితే best.
So villain performance?
Villain performance కూడా మామూలుగా లేదు. లాస్ట్ మూమెంట్లో కూడా అంత జరుగుతున్నంత సేపు కూడా అతను కామెడీ చేస్తూ ఉంటాడు, కానీ బాగుంది, వెరైటీగా ఉంది.
Okay అండి, లేడీ విలన్ కూడా ఉన్నారు కదా?
ఆ లేడీ విలన్ కూడా మనం ఎక్స్పెక్ట్ అంటే అలా కొంచెం చూడలేము, కానీ ఆ అమ్మాయిని చూడాల్సి వస్తుంది. లేడీ విలన్ చూసాం.
మరి సంక్రాంతికి ఏ మూవీ హిట్ అంటారు?
రేపు నా సామిరంగా కూడా చూసాక అప్పుడు చెప్తాం.
The best performer and he did his best.
చూస్తే యాక్షన్ లా ఉంది, ఫ్యామిలీతో కలిసి వెళ్ళొచ్చా?
చూడొచ్చండి, ఫ్యామిలీ అందరూ కలిసి కూర్చొని చూడొచ్చు.
కామెడీ ఉందా?
కామెడీ కూడా ఉంది. కామెడీ అంటే మీకు యాక్షన్ మూవీలో నేను కింద పడిపోయి నవ్వాలి అన్నంత కామెడీ ఉండదు, but you will have that laugh.
Getup Seenu ఉన్నాడు, కామెడీ అంతే లేదా?
ఉంది, ఉందండి, ఉంది, కామెడీ ఉంది. But it's not a comedy film కదా మనం ఓ నవ్వడానికి. మీకు ఎక్కడ కొంచెం కొంచెం కామెడీ కనిపిస్తుంది, అక్కడ మీరు డెఫినెట్లీ మీకు అనిపిస్తుంది.
హీరో Arya గారి క్యారెక్టర్ ఎలా ఉంది?
Arya గారు super good. He's a very very good performer. చాలా బాగుంది అతని క్యారెక్టర్. అతనికి తను తను తన క్యారెక్టర్ తనకి స్ట్రాంగ్గా ఉంది.
విలన్ నవాజుద్దీన్ గాంధీ ఎలా ఉంది?
అవును, చాలా బాగుందండి, చాలా బాగుంది.
చాలా.